నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అధ్యక్షుడిగా మీకు అందరికి సుపరిచితమే ఈ మధ్య కాలంలో ప్రభంజనంగా భారతీయ జనతా పార్టీలో జాయినం జరిగింది మేమంతా కూడా వర్షాల ప్రసాద్ గారు అలాగే మా అయ్యప్ప తామల రాంబాబు గారు ఇనుకోడు దొరగారు జగన్నాథ్ పొద్దు స్వామి వీరందరూ కూడా ఈ రోజున జనవరి ఐదు కేసరపల్లి విజయవాడకి మేమందరం కూడా హైందవ శంకరం మీటింగ్ బయలుదేరడం ఇది దాదాపుగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మా మీద చాలా నమ్మకంతో వాళ్ళు చాలా సంతోషంతో మమ్మల్ని ఆహ్వానించి ఈ గురుతరమైన బాధ్యతను దాదాపుగా నలభై నుంచి యాభై బస్సు లాగా వెళ్తున్నాయండి ఈ బాధ్యతను మీరు స్వీకరించాలని చెప్పి చాలా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది వారి ఆదేశాల మేరకు మేము రామసేన సైవ రామసేన నుంచి దాదాపుగా మనం నలభై నుంచి యాభై యాభై బస్సుల వరకు మేము ఆర్గనైజ్ చేస్తూ వాటికి డీజిల్ కొరిగి కొట్టించడం తర్వాత బస్సు రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది అంతే భోజన సదుపాయం వేరే వాళ్ళు అరేంజ్ చేశారు అది దాన్ని కూడా మేము ఆర్గనైజ్ చేసుకుని చూసుకున్నాం అది అలాగే మంచి సదుపాయం కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ జరిగే సదుపాయాల గురించి మేము చాలా అన్ని ఏర్పాట్లు చేసి సంతృప్తికరంగా ఏర్పాట్లు చేసుకోగలిగాం మేము వస్తారా రారా అనే అనుమానంతో ఉన్న మాకు ఎంత సంతోషం కలిగిస్తుంది అంటే అన్ని బస్సులు నిండిపోయి పొద్దున్నే ఏడు గంటలకి చాలా బస్సులు బయలుదేరిపోయినాయి ఇప్పుడు మన వెనకాల బస్సులన్నీ వరుసగా నిలబడ్డే బయలుదేరడం సిద్ధంగా ఉన్నాయి ఇది మేము అన్నిటికైనా చాలా మేము మాకు మేము సాధించిన ఘన విజయం ఏమిటంటే రెండు సంవత్సరాలుగా రామశాల చేస్తున్న కార్యక్రమాలు చూసిన తర్వాత విశ్వ హిందూ పరిషత్ యొక్క అధిష్టానం మమ్మల్ని గుర్తించడం మాకు ఈ గురుతరమైన బాధ్యత అప్పగించడం చాలా గర్వంగా మీ ఫీల్ అవుతున్నా వారికి మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి మేమందరూ వెళ్ళడం కారణం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ చూసినా హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద చాలా ఆవేదనతో ప్రతి హిందువు కూడా రగిలిపోతూ ఉన్నారు మాధ్యమాల్లో జరుగుతున్న సన్నివేశాలు చూస్తుంటే ఇది చాలా దారుణంగా ఉంది ఇది చాలా శుభ పరిణామం భారతదేశం అంతా కూడా ఇక్కడ విజయవాడలో కేసరపల్ల ఏం జరగబోతుందని చెప్పి దాని మీద ఫోకస్ పెడుతూ అత్యంత ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు ఇటువంటిది ఎప్పుడు జరగలేదు ఇది చారిత్రాత్మకంగా అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే దాదాపుగా అరవై డెబ్బై శాతం జనాలు తూర్పు గోదావరి జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా నుంచి చాలా దా చాలా ఉద్రి చాలా ఉధృతంగా పెడుతున్నారని చెప్పిన విషయాన్ని మాకు సమాచారంలో తెలిసింది విషయం ఏంటంటే ఇందులో కూలంకషంగా చర్చించే విషయం ఏంటంటే యూని యూనిఫామిటీ సివిల్ కోడ్ ఇది భారతదేశం అంతా ఎప్పుడు నుంచో చర్చ జరుగుతుంది మనకు ఆ యూనిఫార్మిటీ సివిల్ కోడ్ వస్తేనే కానీ మన హిందువుల యొక్క మన గౌరవం కానీ ఆత్మాభిమానం కానీ ఇవన్నీ కూడా సమస్యగా సమస్యగా పరిష్కారంగా రాదు అది ఈ యూనిఫార్మిటీ సివిల్ కోడ్ లో చాలా విషయాలు ఉన్నాయి ఒక చిన్న బాల్ ఎగ్జాంపుల్ చెప్తారు ఇది తప్పనిసరిగా ప్రతి మీడియా వాళ్ళు గుర్తుంచుకోవాలి ఒక స్కూల్లో రెండు రెండు సైకిళ్లు ఒక క్రిస్టియన్ బాయ్ కి ముస్లిం బాయ్ కి మైనారిటీ పేరు మీద ఇవ్వడం జరిగితే అక్కడ ఉన్న హిందూ హిందూ కురవాడు నేను ముస్లిం గా మారిపోతాను క్రిస్టియన్ గా మారిపోతాను హిందువులకి దారుణం జరుపుతూ నేను ఎందుకు ఈ కుల ఈ జాతిలో ఉండాలి ఈ మతంలో ఉండాలి చెప్పి అడిగే దౌర్భాగ్యమైన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలి అంటే ఇది చిన్న వాడి దగ్గర నుంచి మధ్యవస్సుకుడి నుంచి ముసలివాడి దగ్గర నుంచి స్త్రీల దగ్గర నుంచి అలాగే తీర్థయాత్రలు చేసే వాళ్ళ దగ్గర నుంచి అన్నిట్లో కూడా అసమానతలే అలాగే కరెంట్ ఛార్జీలు విధించడంలో కూడా ప్రతి ప్రతి చోట్ల కూడా మన హిందువుల మీద జరుగుతున్న అజమాయిషులు చాలా దారుణంగా ఉన్నాయి దీని మీద యూసీసీ రావాలి చాలా విషయాల్లో కూడా మనకు మార్పులు జరగాలి రెండో విషయం ఏంటంటే బా దాదా బా మన దాదాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విషయం ఏంటంటే చాలా ముఖ్యంగా దళితులు మైనార్టీలు అంబేద్కర్ గారిని చాలా గౌరవిస్తారు ఆయన చెప్పిన విషయాన్ని నేను చెప్తాను తప్ప నా అభిప్రాయం కాదు ఇది మత మార్పిడి అనేది దేశ భద్రతకి ముప్పు అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పారు ఇది అందరూ కూడా దళితులు మైనారిటీలు కూడా దీన్ని తీవ్రంగా ఆలోచించి దీని మీద ఆలోచించి అసలు మనకి మతం అంటే ఏంటి మతం అనేది దేవుడు కాదయ్యా మతం అనేది జీవన విధానం నేను యేసు ప్రభువునైనా అల్లానైనా రాముడి అయినా మనం భగవంతుడిగా గుర్తిస్తాం చేతులతో నమస్కరిస్తాం భక్తితో పూజిస్తాం కానీ మతం అనేది జీవన విధానం దాన్ని దేవుడుగా మార్చేస్తారు అదే బాధ దాని వల్ల దేశ భద్రతకి దేశంలో ఉండే ప్రజలు నివ నివసించడానికి మా క్షేమకరంగా నివసించడానికి చాలా విఘాతాలు కలుగుతున్నాయి రాహుల్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం మూడో పాయింట్ కూడా చెప్పి నాలుగు మూడు నాలుగు పెట్టి చెప్పి నేను చెప్తాను మూడో పాయింట్ ఏంటంటే మన దేవాలయాల మీద ప్రభుత్వం యొక్క అజిమాయుషలు ఇది సంపూర్ణంగా నిషేధించాలి మన దేవాలయాలు మనమే హిందువులే సంరక్షించుకోవాలి అక్కడికి అన్యమతస్థులు రాకూడదు ఎందుకంటే అన్యమతస్థులు అందరూ మంచి వాళ్ళు ఉంటారు కానీ దుర్మార్గుడు కూడా ఎవరైనా ఉంటే వాడు చేసే విద్వాంసం మామూలుగా ఉండట్లేదు పోయిన ప్రభుత్వం కూడా రెండు వందల యాభై నాలుగు దేవాలయాల మీద దాడి జరిగితే ఒక్క ఎఫ్ఐఆర్ కూడా చేస్తే ఒక దాని మీద కూడా యాక్షన్ తీసుకోలేదు దీని ఏమనాలి మనం మన హిందువులందరూ చాలా గట్టిగా ఆలోచించి నాలుగవది మన దేవాలయాలకు సంబంధించి ఆక్రమణ ఎక్కడ చూసినా మన దేవాలయాలు భూములు ఆక్రమించడం మన దేవాలయాల మీద ఇంకో ఇంకోది ఇంకో అన్యమతస్తుల సంబంధించి కట్టడం ఇదంతా దుర్మార్గకరమైన విషయం అది దీని మీద చాలా ఉద్రి కఠినమైన చర్యలు తీసుకోవాలి కఠినమైన రాజ్యాంగం రావాలి హిందువుల యొక్క రక్షణ కోసం భారతదేశంలో ఈ దేశాన్ని హిందూ దేశంగా కూడా అన్యమత దేశం కింద మార్చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి దీన్ని ప్రభుత్వాలు న్యాయస్థానాలు గుర్తించాలి నేను దీని మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబో చేయబోతున్నాను నేను భారతీయ జనతా పార్టీ జాయిన్ అయిన విధానం ఏదైతే ఉందో ఆ విధానం భారతదేశం అంతా కూడా ఒక రకమైన ప్రకంపన వచ్చింది ఎందుకంటే కంబాల శ్రీనివాసరావు అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఒక్క నాలుగు గంటల ప్రోగ్రామ్ కోసం పదిహేడు వేల మంది జనా జన సమీకరణ ఎలా చేయగలిగాడు అని పెద్ద చర్చ జరుగుతుంది అది ఇది భారతీయ జనతా పార్టీకి ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను ఆలింగనం చేసుకుని సార్ మీరు ఎలా సాధించారు ఇది మేము నాళ్ళ నుంచి మేము అంత స్తబ్దతగా ఉన్నాం మీరు చేసిన ఏదైతే ఇరవై ఐదో తారీఖున జాయిన్ అయ్యారో చూస్తే మాకు అందరికీ కూడా ఒక పొలకింత కింద ఉంది మా అందరిలో నూతన ఉత్సాహం ఉందని చెప్పిన ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు చెప్పడం నాకు చాలా ఉత్సాహాన్ని కలిగించింది సో ఈ విధంగా మనం ఏంటంటే ఈ హైందవ శంకారిక మనం వెళుతూ మన హిందువుల సంఘటితం చేసుకుంటూ భారతదేశం యొక్క విశిష్టతని భారతదేశం యొక్క సంస్కృతి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మనం అందరికీ కూడా ప్రపంచ దేశాలు తెలియజేసే కార్యక్రమం జరుగుతుంది మీ మీడియా కానీ ప్రముఖులందరికీ యాజమాన్యానికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం చాలా ఉత్సాహంగా వెళ్దాం మనకు సమయ సమయాతీతం అయిపోతుంది మనం అందరూ కూడా ఉత్సాహంగా వెళ్దాం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇది క్వశ్చన్ ఆన్సర్స్ క్వశ్చన్ ఆన్సర్స్ కాదు కదా